హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. 32వ కీర్తన 7వ వచనం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంది. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవే నన్ను రక్షించెదవు. దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి దావీదు గారు ఈ రీతిగా పలుకుతూ ఉన్నాడు, నా దాగుచోటు నీవే అని. ఈరోజు ఈ భూమిపై జీవిస్తున్నటువంటి మనకు క్షేమం, భద్రత దేవునిలో మాత్రమే ఉన్నదండి. అందుచేతనే భక్తుడు అంటారు, యెహోవా నామము బలమైన దుర్గము. నీతిమంతుడైనటువంటి వ్యక్తి ఆయన నామాన్ని ఆశ్రయించి భద్రపరచబడతాడు. మోషే గారు అంటారు, ప్రభువా, తరతరములకు మా నివాస స్థలము నీవే అని. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుని, దేవునిపైన ఆధారపడి, దేవునిలోనే ఉన్నప్పుడు మనం క్షేమాన్ని చూస్తాం, భద్రతను చూస్తాం. ఈరోజు మన యొక్క దాగు చోటు దేవుడే కాబట్టి దేవునిపైన ఆనుకొని, ఆయన వాక్యాన్ని ఆధారం చేసుకుని మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగిపోవాలని మాటలు తెలియజేస్తున్నాను. దేవుడే మనకు ఈ భూమిపై జీవించే దినాలన్నింట క్షేమాన్ని, భద్రతను, సంరక్షణ ఇచ్చి ఆయన కృపలో మనల్ని అందరినీ భద్రపరిచి నడిపించునుగాక. ఆమేన్.